Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు మటన్ కీమాని పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా ఎలా కుక్ చేసుకోవాలన్నది వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. వీడియోకి సబ్స్క్రిప్షన్స్ ఇస్తూ ఉంటే నాకు మోటివేషన్గా ఉంటుంది, ఛానల్కి కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈలోపు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని ఇలా చాపర్లో వేసుకుంటే ఇంకా బాగా ఫైన్గా అవుతుందని పచ్చిమిర్చిని ఒక 2 మీడియం సైజు పెద్ద సైజు ఉల్లిపాయలని తీసుకొని చాపర్లో వేసి ఫైన్గా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేడెక్కిన నూనెలోకి ఒక స్పూను జీలకర్ర, చిన్న అంగుళం మొక్క చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసేసి కొద్దిగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చినప్పుడు బాగా ఫైన్గా కట్ చేసుకున్న లేదంటే చాపర్ చేసుకున్న ఈ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. ఇంకొంచెం సరిపోలేదని ఒక చిన్న ఉల్లిపాయని మళ్ళీ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మనకి గుజ్జెగ్గు కావాలి, కొంచెం ఒత్తుగా ఉండాలి కూర అంటే ఇంకొంచెం ఉల్లిపాయలు అయితే పడతాయి. దానికి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవటమే. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలంటే ఒక హాఫ్ స్పూన్ వేసి మంచిగా ఉప్పుని వేసి కలిపి తిప్పుతూ ఉంటే తొందరగా వేగిపోతాయి. సో వేగిన ఈ ఉల్లిపాయలు దాంట్లో 1.5 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా వేయించుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం ఒక మసాలా అయితే చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక చిన్న కొబ్బరి చిప్ప అంటే 2 గుప్పుళ్ళు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, ఒక గుప్పుడు అంటే ఒక 10-12 జీడిపప్పులు అయితే వేసుకున్నాను. మీ దగ్గర జీడిపప్పులు లేకపోతే గసగసాలు కూడా వేసుకోవచ్చు, 2 టేబుల్ స్పూన్లు. ఇక్కడ పసుపు కూడా వేసుకున్నాను అనమాట. ఆ కొబ్బరి జీడిపప్పుల్ని మంచిగా పేస్ట్ చేసేసుకోండి కొద్దిగా వాటర్ వేసి. ఇందులోనే మనం మంచిగా ఫ్లేవర్గా టేస్ట్గా రావాలంటే పుదీనాకుని మంచిగా కడిగేసి ఒక గుప్పుడు పుదీనాకుల్ని ఇలా తుంచి వేసుకొని సన్న సెగ మీద వేయించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మంచిగా అన్నీ కూడా కలిసిపోయి ఉన్నాయి చూసారా, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో ఇందులోకి మంచిగా శుభ్రంగా 2, 3, 4 సార్లు కడుక్కున్న
1 కేజీ కైమాని
మంచిగా జాలి దాంట్లో ఇలా ప్లేట్లో వేసేసుకొని వాటర్ అంతా వడిలిపోయిన తర్వాత ఈ కైమాని ఇందులో వేసుకొని చక్కగా గెంటితో మంచిగా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ అంతా కూడా ఈ కైమాకి కలిసిపోవాలన్నమాట. కలిసిన తర్వాత కుక్కర్లో నేను వేస్తున్నాను, మీరు కూడా కుక్కర్లోనే వేయండి, ఈజీగా ఉంటుంది అనమాట. కుక్కర్ మూత పెట్టేసి చక్కగా కొంచెం మగ్గనివ్వండి. మగ్గితే కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఈ వాటర్ బయటకు వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి గెంటితో తిప్పేసుకోండి. కొద్దిగా వాటర్ ఉన్నాయి, మీకు కావాలనిపిస్తే ఒక హాఫ్ చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి. నాకైతే వాటర్ సరిపోతాయి. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 5-6 నిమిషాలు, 5-6 విజిల్ అయితే రానియాలి. మన మటన్ కీమా ఉండే క్వాలిటీని బట్టి ఉంటుంది. మరీ ముదురుదైతే కనుక 7-8 విజిల్లు వచ్చినా ప్రాబ్లం ఏం లేదు, చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. విజిల్ పోయిన తర్వాత చూస్తే కీమా మంచిగా ఉడికిపోయింది.
చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. సో ఈ స్టేజ్లో నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించి మంచిగా ఇలా ఉడుకుతూ ఉండాలన్నమాట. సెగ పెట్టేసి బాగా ఉడుకుతున్నప్పుడు ఈ వాటర్ అనేది కొంచెం తగ్గేటట్లు మంచిగా ఉడకపెట్టేసుకోవాలి. ఈ వాటర్ పోతేనే మంచిగా మనకి కూర అనేది స్మెల్ లేకుండా నీట్గా చక్కగా మంచి ఫ్లేవర్తో కూర అనేది రెడీ అవుతుంది, కైమా కూర. సో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోవాలి. చూసారా, వాటర్ ఏమీ లేదు. సో దగ్గరుండి కలుపుతూ ఇలాగా వాటర్ అంతా ఎగరబెట్టేసేయండి. సో ఇందులోకి మనం మసాలా వేసుకోవాలి. 1.5 నుంచి 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు కారము. కారం మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. మీరు కారం ఇంకొంచెం తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మంచి కలిపేసి కొంచెం మగ్గనియాలి. ఈ ఆయిల్ చూసారా బయటకు వచ్చేస్తుంది, అంటే మంచిగా మసాలా అంతా కూడా కీమాకి పట్టిందనమాట. ఒకసారి ఇలాగా కలిపేసుకొని నీట్గా. సో ఇందులోకి నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, కొబ్బరి అను జీడిపప్పు పేస్ట్, అవి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది మంచి టేస్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్, చాలా కమ్మటి రెస్టారెంట్లో ఉండే టేస్ట్ రావాలంటే మీరు ఈ విధంగా మసాలా వేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది. సో మంచిగా కలిపి ఉడుకుతున్నప్పుడు టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక నేనైతే ఆల్రెడీ ముందు వేసిన సాల్ట్కి 1 స్పూన్ మళ్ళీ ఉప్పు వేసాను, ఇంకొక హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. సో ఎందుకంటే కమ్మదనం వస్తుంది కదా కొబ్బరి అను పేస్ట్కి, అందుకని ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోనే మగ్గుతున్నప్పుడు కరివేపాకుని ఈ విధంగా శుభ్రం కడిగేసి రెండుగా తుంచుకొని ఇలా వేసుకున్న మూత పెడితే ఒక 2 నిమిషాలకి మంచి ఫ్లేవర్ అనేది కరివేపాకు ఫ్లేవరు కీమాకి మంచిగా పట్టుకొని ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా అన్నీ కలుస్తూ ఉంటాయి. హెర్బ్స్ కదా ఇవన్నీ, కరివేపాకు పుదీనాకు అన్నీ కూడా మిస్ అవ్వద్దు నేను చెప్పేది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను వేసిన పొడి వచ్చేసి గరం మసాలా పొడి అనమాట. ఇదైతే 1 స్పూన్ వేసాను. గరం మసాలా పొడి వేసి చూసిన తర్వాత ఫైనల్గా కలిపేసుకొని సాల్ట్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే నేను తీసుకున్న కీమా కేజీ ఉందన్నమాట, అందుకని మనం సాల్ట్ అనేది కొంచెం పడుతుంది. చూసుకొని వేసుకోవటంలో తప్పులేదు, ఒకేసారి ఎక్కువ వేసామంటే ఎక్కువ అయిపోతుంది అనమాట. మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే కైమా అనేది మంచిగా మగ్గిపోయింది. సో ఉడికిపోయింది కాబట్టి చూడాల్సిన అవసరం ఏమి ఉండదు, చక్కగా ఆయిల్ అనేది బయటకు వస్తుంది. కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేయటమే. ఇప్పుడు సర్వింగ్ చేసేసుకుందాము. ఈ కైమా రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, జీరా రైస్కి, పులావ్లోకి, రోటీ, చపాతీ, పరోటా దేనికైనా కూడా మంచిగా కాంబినేషన్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thanks for watching.